అంబేడ్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం లంకల గన్నవరం వద్ద గోదావరిలో అనుమతులు లేకుండా ఇసుక ర్యాంపు నిర్వహిస్తున్నారని టీడీపీ, జనసేన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. ర్యాంపు నుంచి రవాణా అవుతున్న ఇసుక లోడు ట్రాక్టర్లను అడ్డుకొని నిరసన తెలిపారు. అధికారులు చర్యలు తీసుకోకపోతే నేరుగా సీఎంకు ఫిర్యాదు చేస్తామన్నారు.
అనుమతులు లేని ర్యాంపులో అక్రమంగా తరలిస్తున్న ఇసుకని పంచాయతీ పరిధిలో ఆఫ్ చేయడం జరిగింది. గ్రామ కోతకు గురవుతుంది కాబట్టి మా ర్యాంపులు అనుమతులు లేని ర్యాంపులు ఇసుకలో తోలుతున్నారు కాబట్టి దాని పంచాయతీ వారు అంతా కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈ రవాణాను ఆఫ్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
లంకల గన్నవరం పరిధిలో ఉన్నటువంటి నదీ పరివాహక ప్రాంతాల్లో ఇసుక ర్యాంపులు జరగడం జరుగుతుంది. అక్రమంగా రవాణా చేయడం జరుగుతుంది. అలాగే మా గ్రామం లంకల గన్నవరం గ్రామం నదీ కోతకు గురైపోయి అనేక అనేక సార్లు ప్రభుత్వాలకు మొరపెట్టుకున్నాం. అనుమతులు లేకుండా ఇసుక రవాణా జరుగుతుంది. దీన్ని వెంటనే నిలిపి చేయాలనేసి మా గ్రామస్తుల తరపున, మా తరపున మేము కోరడం జరుగుతుంది.